రుచి ఆ పొడి ఏపీ హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ సీరియస్ అయ్యారు గతంలో చిరంజీవిని జగన్ అవమానించారు అన్నారు కామినేని చిరంజీవిని కలిసేందుకు జగన్ ఇష్టపడలేదని చెప్పారు కామినేని చిరంజీవి నిలదీయడంతోనే జగన్ దిగొచ్చారు అన్నారు కామినేని ఉదాహరణను తప్పు పట్టారు బాలకృష్ణ చిరంజీవి గట్టిగా అడిగితే జగన్ దిగి వచ్చారు అన్నది అబద్ధం అన్నారు బాలకృష్ణ ఎవరూ గట్టిగా అడగలేదు అన్నారు కూటమి ప్రభుత్వం కూడా ఎఫ్టీసీ సమావేశంలో నా పేరు తొమ్మిదవ స్థానంలో పెట్టింది అన్నారు ఆ లిస్ట్ అసలు ఎవరు తయారు చేశారని బాలకృష్ణ ఆగ్రహం వ్యక్తం చేశారు కనీస గౌరవం కూడా లేదని నిలదీశారు బాలకృష్ణ కందుల దుర్గేష్ కు ఫోన్ చేసి అడిగానని చెప్పారు బాలకృష్ణ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని ఏదో చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడు అబద్ధం గట్టిగా ఎవడం అడగలేదు అక్కడ అది మీరు అన్నారు ఇందాక ఏదో గట్టిగా అడిగితే ఈయనొచ్చాడు మళ్ళీ కలవడానికి లేకపోతే సినిమా అని ఆయన వింటాను ఓకే అవమానించడం ఆయన ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన తిరిగి వచ్చాడంట కలవడానికి అవమానంట నన్ను కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని నాది తొమ్మిదో పేరు వేశారు అది ఎవరో ఈయన నేను అడిగాను కూడా దుర్గేష్ గారిని కూడా అడిగాను గౌరవ మందు బయలుకొడి అడిగారు తోడాడు చేసిందను జస్ట్ రిస్పెక్ట్ ఏ హ్యూమన్ బీయింగ్ ఈవెన్ వి ఆపోజిషన్ ఆర్ అస్ తంబి దప్పే చేసారు ఇది ని అదేదో గట్టి గట్టి దెవడానికి అడు గట్టిగా అడితే పంపించార లోపలికి వచ్చాడు ఈ రోజు కనడడానికి సార్ I want to clarify this. No, very good, శ్రీనివాస్ వ్యాఖ్యలతో విభేదించిన బాలయ్య తీవ్ర అసహనం వ్యక్తం చేశారు అసలు బాలయ్యకు కోపం రావడానికి అంతకు ముందు కామినేని శ్రీనివాస్ ఏమన్నారు సభలో చూద్దాం తను జగన్మోహన్ రెడ్డి గారి ఒక ఎగోకి ఆయన విధానం ఒకసారి చెప్తే మీకు అర్థం అవుతుంది ఆయన మెంటాలిటీ ఎంత సాడిస్టిక్ మెంటాలిటీ ఒకసారి అర్థం అవుతుంది చిరంజీవి గారు సురేష్ గారిని ఒకసారి రమ్మంటే కారు పోర్టుకోలోకి వెళ్ళి భార్యాభర్తలు వచ్చి ఇన్వైట్ చేసి లోన తీసుకెళ్లారు తర్వాత సినిమా వాళ్ళ డిస్కస్ చేయాలంటే వాళ్ళే లిస్ట్ పంపారు ఆ లిస్టులో బాలకృష్ణ గారు వీళ్ళు ఎవరు లేరు వాళ్ళ ఆయనకి కలుస్తూ ఇష్టం లేదు ఆయన ఎవరిని కలవకుండా రాజకీయాల్లో సంబంధం లేకుండా డిగ్నిఫై వేరేగా ఉంటున్న ఉన్న ప్రభాస్ గారిని అలాగే మహేష్ బాబుని రాజమౌళి గారిని రమ్మన్నారు చిరంజీవి గారు వాళ్ళందరినీ రమ్మన్నారు తనకు జరిగినట్టే ట్రీట్మెంట్ ఆయన వాళ్ళు రామన్నారు రావంటే కూడా బతిమాలి ఆయన ఆయనకున్న మొహవాటంతో వస్తే ఫస్ట్ ఫస్ట్ షాక్ గేట్ దగ్గర కార్ ఆపేశారు అందరు దిగినమ్మన్నారు అన్నారు అదేంటి అనుకుని వెళ్ళారు లోన సెకండ్ షాక్ ఇంత పెద్ద పిలిచి ముందు పోసాని మురళీకృష్ణ అని కూర్చోబెట్టి అనుకున్నారు మూడో షాక్ సీఎం గారు మిమ్మల్ని కలవట్లేదు సినిమాటోగ్రఫీ మంత్రి వచ్చి మీకు చెప్తా ఉన్నారు అప్పుడు చిరంజీవి గారు కొంచెం గట్టిగానే అండి ఏంటి మీరు పిలిస్తే మేము వీళ్ళందరినీ తీసుకొస్తే ఆయన రానంటారంటే వచ్చారు వస్తే ఆయన మంచిగా పెద్దగా ఆయన ఒక రిక్వెస్ట్ చేస్తే ఒక నిమిషం మీరు తండ్రి లాంటి వాళ్ళు సినిమా ఇండస్ట్రీని జాగ్రత్తగా చూసుకుని అది బయటికి రిలీజ్ చేస్తే ఎంత అవమానం చేశారని ఇంతకన్నా శాడెస్ట్ మెంటాలిటీకి ఇంకేం ఎగ్జాంపుల్ కావాలి వాళ్ళని అవమానం చేయాలా సో అది కామినేని కామినేని చెప్పిన వివరణకు బాలకృష్ణ అహసానం వ్యక్తం చేస్తూ ఎవరూ గట్టిగా అడగలేదు అయినా అందరిని అవమానించి పంపించారు నా పేరును కూడా ఈ మధ్య జరిగిన ఎఫ్టిసి సమావేశంలో తొమ్మిదవ పేరుగా చేర్చారు దీని మీద కూడా అసహనం వ్యక్తం చేశారు బాలకృష్ణ